శాతం రిజర్వేషన్. బీసీలకు చట్టసభలో 42% రిజర్వేషన్. బీసీలకు చట్టసభలో 42% రిజర్వేషన్.
నమస్తే, నమస్తే.
కాంగ్రెస్ పనిచేసేది కాంగ్రెస్.
ఇక కాదు కాదు, నువ్వు ఆలం చూసి నువ్వు ఉరుకుతావేమో. బాగుంటా ఫోన్ మెల్లె ఫోన్.
అక్టోబర్ 18న తెలంగాణ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు యావత్ తెలంగాణ రాష్ట్రం ఈరోజు బంద్ నిర్వహిస్తూ ఉన్నది. ముఖ్యంగా కోరుట్ల నియోజకవర్గంలో 4 మండలాలు, 2 మున్సిపాలిటీలు, కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రాహీంపట్నం, మల్లాపూర్ మండలాలతో సహా 2 మున్సిపాలిటీలు సంపూర్ణంగా ఈరోజు బంద్ పాటించడం జరిగింది. ఈరోజు జేఏసీ నాయకులంతా కూడా సిపిఐ, సిపిఎం, బిఎస్పి అన్ని పార్టీలు, ప్రధాన ప్రతిపక్షమైన టీఆర్ఎస్ పార్టీ కూడా మరి మెట్పల్లిలో బంద్లో పాల్గొనడం జరిగింది. ఇది కేవలం మొత్తం యావత్ భారతదేశానికి తెలియజేసే విధంగా బీసీలకు ఎంత అన్యాయం జరుగుతూ ఉన్నది అది తెలిపే విధంగా ఇలా జేఏసీ బంద్నివ్వడం, బంద్ పెద్ద ఎత్తున కూడా అందరూ అన్ని పార్టీల శ్రేణులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా బంద్లో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో 42% బీసీలకు ఇవ్వాల్సిందే అని 2 చట్టసభలు ఆమోదం పొంది తర్వాత ఒక స్పెషల్ ఆర్డినెన్స్ తీసి మరి గవర్నర్ గారి దగ్గరికి పంపితే గవర్నర్ గారు దానికి ఆమోదం తెలపలేదు.
కొన్ని నెలలు కూడా మరి వారి ఆమోదాని కోసం, ఆమోద ముద్ర కోసం పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలు మద్దతు తెలిపినప్పటికీ కూడా అక్కడి నుంచి వెళ్ళి ఎలాంటి స్పందన లేకపోతే మరి ప్రభుత్వం జీవో 9 ద్వారా బీసీలకు 42% అమలు చేయాల్సిందేనని మరి జీవో ఇస్తే దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు హైకోర్టు మరి స్టే ఇవ్వడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా స్టే ఇవ్వడం జరిగింది. సో 42% బీసీలకు ఖచ్చితంగా అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వీళ్ళు శాయశక్తుల ప్రయత్నం చేసినారు, అన్ని విధాలుగా న్యాయ పోరాటం చేసినారు. మీరు అందరు చూడడం జరిగింది. మరి ఇవాళ మేము అన్ని పార్టీల మద్దతుతోటి ఐక్యంగా ఉన్నారు తెలంగాణ ప్రజలందరూ బీసీలకు 42% కోసమని జేఏసీ పిలుపుకు అందరూ మద్దతు ఇచ్చినందుకు మరి మేము కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులం పాల్గొన్నాం. ఈ బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేసిన అన్ని పార్టీ నాయకులకు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కౌన్సిలర్లకు, చైర్మన్లకు, మరి జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరికి కూడా మరి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరే చూస్తూ ఉన్నారు, కోరుట్ల పట్టణం అంటే వ్యాపారంలో తెలంగాణలో ఒక పెద్ద పట్టణం. అలాంటి పట్టణంలో కోరుట్ల కానీ మెట్పల్లిలో కానీ మరి రెండు పెద్ద మున్సిపాలిటీలు స్వచ్ఛందంగా కూడా మరి ఇవాళ షాపులు, దుకాణాలు అన్నీ కూడా మరి బంద్ చేసుకొని బంద్కు వ్యాపారస్తులు కూడా సంపూర్ణ మద్దతు తెలిపినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. చట్టసభలో 42% రిజర్వేషన్, చట్టసభలో 42% రిజర్వేషన్, బీసీల ఐక్యత.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసిన తీర్మానాన్ని మరి ఆ తీర్మానాన్ని మరి హైకోర్టులో వాళ్ళు స్టే ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే ఆ యొక్క స్టేట్ సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. అక్కడ కూడా చెప్పడం జరిగింది. మేము కోరేది ఏంటంటే వాళ్ళు అన్ని పార్టీలు కూడా తెలంగాణలో ఈ యొక్క 42% రిజర్వేషన్ సమర్థిస్తున్నాయి. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆ యొక్క పార్లమెంటులో ఈ యొక్క అంశాన్ని మరి చర్చించి పార్లమెంట్లో ఒక చట్టం చేస్తే బాగుంటుంది, దానికి తుది పరిష్కారం అదే అని చెప్పని తెలియజేసుకుంటూ బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ చట్టం అయ్యేలాగున, పార్లమెంట్లో చట్టం చేసేలాగున అందరం కూడా ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఇవాళ బంద్లో పాల్గొన్న ప్రముఖ వాణిజ్య వ్యాపార వర్గాలందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బీసీల ఐక్యత.
అదైంది. బంద్కు మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ, ముఖ్యంగా జువ్వాడి నర్సింగ్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.